మణుగూరు పట్టణంలో రన్ ఫర్ యూనిటీ ఘనంగా జరిగింది సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా పోలీసుల ఆధ్వర్యంలో ఐక్యతా పరుగు నిర్వహించారు తెలంగాణ రాష్ట్రం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు భారత ఐక్యతా సమగ్రతకు ప్రతీకగా నిలిచిన లౌహపు పురుషుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతిని పురస్కరించుకుని రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న రన్ ఫర్ యూనిటీ కార్యక్రమం మణుగూరులో కూడా ఉత్సాహంగా జరిగింది మణుగూరు పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో అధికారులు సిబ్బంది విద్యార్థులు ప్రజాప్రతినిధులు పెద్ద సంఖ్యలో పాల్గొని దేశ ఐక్యతకు అంకితమైన పరుగ ద్వారా ఐకమత్య స్ఫూర్తిని ప్రతిబింబించారు ఉదయం సురక్షా బస్టాండ్ వద్ద నుంచి ప్రారంభమైన ఈ రన్ అంబేడ్కర్ సెంటర్ వరకు సుమారు రెండు కిలోమీటర్ల దూరం పాటు సాగింది ఒకతనం మన బలం భారత ఐక్యతకు మన ప్రాణం సర్దార్ పటేల్ అమర్త్వా ఐక్యతకు ప్రతీక అంటూ నినాదాలతో మణుగూరు వీధులు మార్మోగాయి విద్యార్థులు పోలీసు సిబ్బంది భుజాలపై త్రివర్ణ పతాకాలు ధరించి పరుగు తీయడం స్థానిక ప్రజలను ఆకట్టుకుంది ఈ సందర్భంగా మణుగూరు డీఎస్పీ వంగారవీందర్ రెడ్డి మాట్లాడుతూ సర్దార్ వల్లభాయ్ పటేల్ భారత రాజ్య సమైక్యతకు పునాది వేసిన నేత ఆయన కలలైన ఐక్యతను కాపాడటం ప్రతి భారత పౌరుడి బాధ్యత మన యువత దేశ భవిష్యత్తు మత్తు పదార్థాలకు దూరంగా ఉండి సమసమాజ నిర్మాణంలో సానుకూల పాత్ర పోషించాలి అని పిలుపునిచ్చారు కార్యక్రమంలో సిఐ నాగబాబు ఎస్ఐ నగేష్ ఎస్ఐ శ్రావణ్ కుమార్ బయ్యారం సిఐ వెంకటేశ్వర్లు ఎస్ఐ సురేష్ అశ్వాపురం సిఐ అశోక్ రెడ్డి రాజేష్ తో పాటు వివిధ విభాగాల అధికారులు సిబ్బంది పాల్గొన్నారు ఐక్యతా పరుగు అనంతరం పాల్గొన్నవారని అధికారులు అభినందించారు రన్ ఫర్ యూనిటీ సందర్భంగా పోలీసులు ప్రదర్శించిన క్రమశిక్షణ దేశభక్తి సేవా తపన అందరికీ ఆదర్శంగా నిలిచింది సర్దార్ పటేల్ చూపిన దారిలో ఐక్యతా స్ఫూర్తిని కొనసాగించాలన్న సంకల్పంతో ఈ కార్యక్రమం ముగిసింది మణుగూరు ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనడం స్థానికంగా చర్చనీయాంశంగా పోరింది దేశ సమైక్యతను ప్రతిబింబిస్తూ సామాజిక సమగ్రతను ప్రోత్సహిస్తూ రన్ ఫర్ యూనిటీ మణుగూరులో విజయవంతంగా నిర్వహించబడింది ఐక్యతకు పటేనాత్మ స్ఫూర్తిగా నిలిచిన ఈ పరుగు భారత యువతలో కొత్త ఉద్వేగాన్ని నింపిందని పాల్గొన్నవారు అభిప్రాయపడ్డారు బ్యూరో రిపోర్ట్ స్ఫూర్తి ఇండియా న్యూస్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక నియోజకవర్గం ప్రతినిధి వీరబాబు అందించిన నివేదిక స్టేట్ స్టేట్యూన్ స్ఫూర్తి ఇండియా న్యూస్ ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం గుడ్ మార్నింగ్ ఆల్ ఈరోజు మనం మన మనుగురు పట్టణంలో మనుగురు పోలీస్ సబ్ డివిజన్ యొక్క ఏక్తా రన్ ఫర్ యూనిటీ నిర్వహించుకోవడం జరిగింది ఈ రన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకు స్వాతంత్రం వచ్చిన కొత్తలో ఐదు వందల అరవై రెండు ప్రశ్నిస్తే ఉండేవి వాటిని మన భారతదేశంలో విలీనం చేసిన ఉక్కు మనిషి అయినటువంటి మన సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క నూట యాభై జన్మదినం ఈరోజు అతను ఎయిటీన్ సెవెంటీ ఫైవ్లో ఇదే రోజు జన్మించడం జరిగింది అతను మన మొదటి ఉప ప్రధాని అదేవిధంగా హోమ్ మినిస్టర్గా ఉండేవారు అతని వల్లనే మన భారతదేశం ఇంత అఖండంగా నిలబడి ఉంది ఇట్టి భారతదేశ అటువంటి భారతదేశాన్ని మనం ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన దేశంగా ఎటువంటి అంతర్గత కలహాలు లేకుండా యూని యూనిటీతో ఉండాలని చెప్పి మనం ఆ స్ఫూర్తితోని అతని చిన్న స్ఫూర్తిని మనం రన్ను నిర్వహించుకోవడం జరిగింది అదేవిధంగా అతనికి మనం ఈ విధంగా నివాళు సమర్పించుకోవడం కూడా జరిగింది ఇట్టి ఈ రన్లో ఏకతా రన్లో ఫర్ యూనిట్లో పాల్గొన్న వివిధ శాఖలు పోలీస్ మున్సిపల్ రెవెన్యూ పంచాయత్ రాజ్ ఎక్సైజ్ ఫారెస్ట్ అదేవిధంగా ఎడ్యుకే వివిధ కాలేజీల డిపార్ట్మెంట్లు అందరూ పాల్గొనడం జరిగింది వాళ్ళందరికీ కూడా ఈ ఈ విటిర్లో పాల్గొన్నందుకు నేను మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కృతజ్ఞతలు చేసుకున్నాను థ్యాంక్ యూ పిల్లలకు యువతకు ముఖ్యంగా యువతకు ఈ సందర్భంగా మేము తెలియజేసేందంటే మనం మన మన స్వాతంత్ర సమర యోధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ జీవితాలను ఉడ్డి మనకి స్వాతంత్రం ఇచ్చారు మనకి ఈ స్వాతంత్ర ఫలాన్ని మనం అనుభవిస్తున్నాము వాళ్ళు ఇట్టి స్వేచ్ఛగా మనం బ్రతకడానికి చేసిన వాళ్ళ త్యాగాలను మనం మర్చిపోద్దు వ్యసనాల బాల వ్యసనాలకు లోను కాకుండా మీరు మన భారతదేశ నిర్మాణంలో మీరు మీ పాత్ర నిర్వహించాలి వ్యసనాలకు లోను కాకుండా మీరు మన భారతదేశం ఇంకా ప్రపంచంలో అత్యంత శక్తిగా వాళ్ళు ఇచ్చిన స్ఫూర్తితో ముందుకు తీసుకుపోవాలని నేను వాళ్ళకు పిలుపునిస్తున్నాను థ్యాంక్ యూ श्रेष्ठ भारत की भावना को और मजबूत షాపుల దగ్గర రావాలి రన్నింగ్ అయిపోయింది అందరు రావాలి ధన్యవాదాలు ఈరోజు యూనిటీ ఫర్ రన్ ఫర్ యూనిటీలో లో అన్ని విభాగాలకి సంబంధించిన అందరికీ కృతజ్ఞతలు ఇది మాదే కాదు మీది కాదు మన అందరి కార్యక్రమం కాబట్టి అందరూ పాల్గొనాలి మన భారతదేశం ఇదే విధంగా ఇట్లే యూనిఫైడ్ గా యూనిట్ గా ఇంకా ఇప్పుడు మన ఫోర్త్ లార్జెస్ట్ ఎకనరీ మనం ఫస్ట్ సెకండ్ ఉండాలని చెప్పి మన విధంగా ఈ ఉక్కు సంకల్పం తీసుకోవాలని ఈ సందర్భంగా ప్రిన్సిలీ స్టేట్స్ అంటే ఐదు వందల అరవై రెండు రాజ్యాలు ఉండేవి చిన్న చిన్న రాజ్యాలు చిన్న జమీందారులు అవన్నీ ఉండేవి అతను ఈ ఐదు వందల అరవై రెండు ప్రిన్సిలీ స్టేట్ ను మన ఇండియాలో విలీనం చేయడానికి ఇంక్లూడింగ్ మన హైదరాబాద్ చేయడానికి అతని వల్లనే సాధ్యమైంది అతని యొక్క ఉక్కు సంకల్పం సాక్ష్య సాధ్యమైంది కాబట్టి అది స్మరించుకుంటూ భారతదేశం మొత్తము అతనికి మనము ఒక నివాళిగా ఈ రన్ చేయడం జరిగింది సర్దార్ వల్లభాయ్ పటేల్ దార్శనికత చర్యల వల్ల లభ్యమైన నా దేశ అంతర్గత భద్రతను పటిష్టపరచడానికి స్వీయ తోడ్పాటును అందిస్తానని సత్యనిష్టతో తీర్మానం చేస్తున్నాను గట్టిగా కృషి చేస్తానని సత్యనిష్టతో చర్యల వల్ల లభ్యమైన నా దేశ సత్యనిష్టతో తీర్మానం చేస్తున్నాను